అందరు పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. అపోస్తుల కార్యాలు 20 అధ్యాయము 32వ వచనంలో ఒక చక్కటి మాట చూడండి, దయచేసి చదువుదాం. Acts chapter 20 verse 32. అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 32వ వచనం.
ఇప్పుడు దేవునికిని ఆయన కృపావాక్యమునకును
ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమునకును
మిమ్మును అప్పగించుచున్నాను.
మిమ్మును అప్పగించుచున్నాను. చాలు, ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా దేవుడు మనకి ఏం చేస్తున్నాడు తెలుసా? కృపా వాక్యాన్ని మనకు అప్పగించుతున్నాడు. ఇప్పుడు దేవునికిని ఆయన కృపావాక్యమునకు మిమ్మును అప్పగించుచున్నాను అని ఎవరు రాశాడు తెలుసా? అపోస్తుడైన పౌలు రాశాడు ఈ మాటలు. మళ్ళీ దేవుడు ఏం చేస్తున్నాడు? వాక్యానికి అప్పగించుకుంటున్నాడు. దేవుడు నిజంగా దేవుని సన్నిధికి రావడానికి, వాక్యం చేత మనం నిలబడడానికి, వాక్యం చేత మనము జీవించడానికి, వాక్యానుసారంగా జీవించడానికి దేవుడు మన అప్పగించుకున్నాడు అంట. హల్లెలూయా. ఇటు ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు దేనికి అప్పగించునో ఒకసారి పరీక్షించుకో. ఈరోజు చాలాసార్లు ఈ లోక సంబంధమైన వాటిని అప్పగించుకుంటున్నామేమో, ఈ లోక సంబంధమైన క్రియలు, లోక సంబంధమైన వాటి మీద మనం ఎక్కువగా ఆధారపడుతున్నామేమో. అందుకే ప్రభు అంటున్నాడు, నువ్వు దేవునికి కృపావాక్యమునకు నువ్వు అప్పగించుకోవాలి. హల్లెలూయా. చక్కటి పౌలు మాటలు రాస్తున్నాడు. నిజంగా పౌలు ముందు ఎలాంటి వాడు తెలుసా? సౌలుగా ఉన్నాడు, హింసకుడు, దూషకుడు సౌలు. ఎప్పుడైతే దేవుని యొక్క ముఖ దర్శనాన్ని, దేవుని యొక్క వెలుగును ఆయన అనుభవించాడో, ఆ రోజు నుంచి సౌలు ఏ విధంగా మారిపోయాడు తెలుసా? దేవుని కొరకు తన ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా వెను తిరగలేదు. ప్రియదేవుని బిడ్డ, ముందు అనేక మంది దేవుని బిడ్డలు హింసించిన వాడు, దూషించిన వాడు, భయంకరంగా హింసించిన ఆ సౌలు ఎప్పుడైతే దేవుని యొక్క ముఖ దర్శనాన్ని దమస్కు ప్రాంత గుర్రం మీద వెళ్తున్నాడు, వెళ్తుంటే దేవుడు ఏం చేశాడంటే ఆ వెలుగును ఆయన మీద ఉంచాడు. ఎప్పుడైతే ఆ వెలుగును చూశాడో కింద పడిపోయాడు, కన్నులు మూయబడ్డాయి, 3 రోజులు అతడికి చూపు లేదు. హల్లెలూయా. అయితే ఎప్పుడైతే ఒక తీర్మానం తీసుకున్నాడు, ఇక్కడ నుంచి నేను దేవుని యొక్క సేవ చేస్తాను. ఎన్నో సంవత్సరాల వాక్యాన్ని వినలేదు పౌలు.
ఎప్పుడైతే దేవుని యొక్క వెలుగును చూశాడో ఆ రోజు నుంచి ఆయన జీవితంలో నూతనమైన కార్యాలు దేవుడు చేశాడు. దేవుని కొరకు తన ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా వెనుతిరగలేదు ప్రియదేవుని బిడ్డ. ఎంత అద్భుతమైన మాటలు, ఎంత అద్భుతమైన వాక్యాలు పౌలు రాశాడంటే నిజంగా చెప్పడానికి కూడా మనకు సమయం చాలా. అంత గొప్పగా దేవుని యొక్క మాటలు పౌలు రాశాడు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు పౌలు అంటున్నాడు, నీవు దేవుని మనం దేనికి అప్పగించుకోవాలో తెలుసా? దేవునికి ఆ వాక్యానికి, కృపా వాక్యానికి మనం అప్పగించుకోవాలి. ఈరోజు దేనికి అప్పగించుకుంటున్నావు? నీ చదువుకు అప్పగించుకుంటున్నావా? లేకపోతే నీ కుటుంబానికి అప్పగించుకుంటున్నావా? లేకపోతే నీకున్న ఆస్తిని అంతటిని, లేకపోతే నీకున్న ఆ జాబ్కు అప్పగించుకుంటూ, కొంతమంది జాబ్ ఉంటే దేనికి రారు, ఉద్యోగం వస్తే దేనికి రారు, కనబడరు దేవుని సన్నిధిలో. లేకపోతే పనులు ఎక్కువగా ఉంటే దేవుని స్థలంలో కనపడరు, లేకపోతే ఈ లోక సంబంధమైన వాటి ఎక్కువగా ఉంటే వారు దేవుని దగ్గర రారు. అదే ప్రభు అంటున్నాడు, నువ్వు పౌలు అంటున్నాడు, నువ్వు దేవునికి కృపా వాక్యమునకు ఏం చేయాలంట? అప్పగించుకోవాలి. చూడండి అపోస్తుల కార్యాలు చూద్దాం ఒక మాట. అపోస్తుల కార్యం 20 అధ్యాయం 32 వచనం. అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 32 వచనం.
ఇప్పుడు దేవునికిని
ఇప్పుడు దేవునికి
ఆయన కృపావాక్యమునకును
ఆయన కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను.
మిమ్మును అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగజేయుటకు
ఆయన మీకు క్షేమాబుద్ధి కలుగ చేయుటకు
పరిశుద్ధపరచబడిన వారందరిలో
పరిశుద్ధపరచబడిన వారందరూ
స్వాస్థ్యం అనుగ్రహించుటకును
స్వాస్థ్యము అనుగ్రహించుటకును శక్తిమంతుడు.
శక్తిమంతుడు.
చప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. దేవుని మనం అప్పగించుకుంటే మనకు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? క్షేమాభివృద్ధిని కలగజేస్తాడు. క్షేమాభివృద్ధి కలగజేయడానికి ఆయన శక్తిమంతుడు. హల్లెలూయా. ఆయన క్షేమాభివృద్ధి అనుగ్రహిస్తాడు, క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. కృపా క్షేమాలు మన వెంట వస్తాయి. ఎప్పుడు అంటే తెలుసా? ఎప్పుడైతే దేవునికి వాక్యాన్ని మనం అప్పగించుకుంటామో, దేవునికి అప్పగించి పూర్తిగా ఆయన మీద డిపెండ్ అవుతామో, పూర్తిగా ఆయన మీద ఆధారపడతామో, దేవుడు ఏం చేస్తాడో తెలుసా? క్షేమాభివృద్ధిని కలగజేసి. ఈరోజు చాలామంది క్షేమం లేదు, భయంకరమైన యాక్సిడెంట్ జరుగుతున్నాయి. చాలామంది ఎక్కడికి వెళ్తున్నా భయంకరమైన పరిస్థితులు గుండా వాళ్ళు వెళ్తున్నారు, భయంకరంగా వారు జీవిస్తున్నారు. ఎందుకో తెలుసా? వారి క్షేమం లేదు ప్రియదేవుని బిడ్డ. అయితే ప్రభు అంటున్నాడు, ఎప్పుడైతే పౌలు అంటున్నాడు, నువ్వు దేవునికి కృపావాక్యానికి ఎప్పుడైతే అప్పగించుకుంటావో నీకు క్షేమాభివృద్ధి కలుగును. హల్లెలూయా. చాలాసార్లు మనం దేవునికి ప్రశ్న వేస్తుంటాం, దేవుని సన్నిధిలో గొనుగుతూ ఉంటాం, నా క్షేమం మా జీవితాలకి ఎందుకు క్షేమం రావడం లేదు? ఎప్పుడు చూసినా రోగాలు, ఎప్పుడు చూసినా బాధలు, ఎప్పుడు చూసినా ఇరుకులు, ఇబ్బందులు, ఎందుకు క్షేమం రావట్లేదు మాకు, ఎందుకు క్షేమం ఉండలేదని చాలాసార్లు దేవుని సనుగుతూ ఉంటాం. నువ్వు దేవునికి అప్పగించుకుంటే కదా, దేవుని వాక్యానుసారంగా జీవిస్తే కదా దేవుడు క్షేమాభివృద్ధి ఇవ్వడానికి.
ఆ తెలియక మన జీవితాలు ఏం చేస్తుందో తెలుసా? ఎప్పుడు అది ఇవ్వలేదు, నాకు ఇది లేదు, అది లేవు అని దేవుని సన్నిధిలో సనుగుతుంటే వాళ్ళకి బాగా ఉంది, వీరికి బాగుంది, వీళ్ళకి డబ్బు ఉంది, ఆస్తి అయింది అని ఇతరుల మీద పడి చేస్తూ ఉంటాం మనం. అయితే ప్రభు అంటున్నాడు, దేవుని దగ్గర నుంచి క్షేమాభివృద్ధి ఇవ్వడానికి కలగడానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవునికి అప్పగించుకోవాలి, ఆయన వాక్యానుసారంగా నువ్వు జీవించాలి, వాక్యం చేతను ఉదక స్నానం చేయాలి. హల్లెలూయా. వాక్యానుసారంగా నువ్వు జీవిస్తే దేవుడు ఆటోమేటిక్గా క్షేమాభివృద్ధిని కలగజేస్తాడు. ప్రియదేవుడు ఆటోమేటిక్గా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? క్షేమాభివృద్ధిని కలగజేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీ జీవితంలో ఒక నూతనమైన కార్యాలు లేకపోతే క్షేమాన్ని కలగజేయాలంటే నువ్వు దేవునికి అప్పగించుకోవాలి. హల్లెలూయా. వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. వాక్యం విడిచి తిరగద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యం మన హృదయంలో లేకపోతే అన్ని భయంకరమైన అపవాది శక్తులు మన మీద దాడి చేస్తూ ఉంటాయి. వాక్యం లేకుండా నువ్వు జీవిస్తుంటే, వాక్యం నీ హృదయంలో ఉంచుకోకపోతే, లేకపోతే వాక్యానుసారంగా నువ్వు జీవించకపోతే అపవాది వాడు ఎట్లా వస్తాడో తెలుసా? ఎవరిని మృంగుదామా అని వాడు గర్జించు సింహం వలె వాడు వస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, కాబట్టి అపవాది మీద దాడి చేయకుండా, అపవాది శక్తులు లేకపోతే అపవాది కాడులు బంధకాలని మీద ఉండకుండా ఉండాలంటే ఏంటో ఏం చేయాలో తెలుసా? దేవునికి అప్పగించుకోవాలి. కృపావాక్యాన్ని అందుకే పౌలు అన్నాడు, నేను దేవునికి, మనం దేవునికి కృపావాక్యానికంట ఏం చేయాలంట? మిమ్మను అప్పగించుచున్నాను. ప్రార్థన చేస్తున్న పౌలు. హల్లెలూయా. అంటే ఆ పౌలు అంత శక్తి ఉంది, మిమ్మల్ని నేను దేవునికి కృపావాక్యమునకు నేను అప్పగించుచున్నానంటే ఆ మాట అనడం మామూలు సంగతి కాదు. ఎంత పరిశుద్ధంగా, ఎంత పవిత్రంగా, దేవునికి ఎంత ఇష్టానుసారంగా జీవిస్తున్నాడో ఆ మాట అనడానికి పౌలు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు కూడా ఆ మాట అనాలి, నేను దేవునికి నీ కృపావాక్యం నేను అప్పగించుచున్నాను. అలా నీ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి ఈ మాట మాట్లాడు, నేను మిమ్మల్ని ఏం చేయబోతున్నాను? దేవునికి కృపావాక్యమునకు నేను అప్పగించుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క క్షేమాభివృద్ధి మనం కలగాలంటే మన జీవితంలో ఆయనకు అప్పగించుకోవాలి. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నువ్వు అప్పగించుకుంటున్న పరిశుద్ధ దేవుడు అడుగుతున్నాడు, ప్రశ్నిస్తున్నాడు, నువ్వు దేనికి అప్పగించుకున్నావు? నీకున్న పొజిషన్ నువ్వు చేసి జీవిస్తున్నావా? లేకపోతే నీకున్న చదువును, లేకున్న ఐశ్వర్యాన్ని బట్టి, నీకున్న అందాన్ని, లేకపోతే జ్ఞానాన్ని బట్టి నువ్వు వాటిని అప్పగించుకుని వాటి మీద ఎక్కువ ఆలోచన కలిగి ఉన్నావా? ప్రభు అంటున్నాడు, నీ కృపా క్షేమం కలగాలంటే, క్షేమాభివృద్ధి కలగాలంటే నువ్వు దేవునికి ఏం చేయాలి తెలుసా? అప్పగించుకోవాలి. ఆయన వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. హల్లెలూయా. అదేవిధంగా చూడండి, అపోస్తుల కార్యాలు 11వ అధ్యాయం 19వ వచనం చూడండి. 11వ అధ్యాయము 11వ అధ్యాయం 19, అపోస్తుల కార్యాలు 11:19.
స్తెఫను విషయములో కలిగిన శ్రమను బట్టి చెదరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవరికిని వాక్యము బోధింపక కెపేని, కుప్ర, అంతియొకయ ప్రదేశముల వరకు సంచరించిరి.
చెదిరిపోయిన వారు యూదులకు తప్ప
కుర్పీలకు కొందరును కురేనీలు కొందరును వారిలో ఉండిరి. వీరు అంతియొకయకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభువైన యేసును గూర్చి సువార్తను ప్రకటించిరి.
హల్లెలూయా. ఇక రెండోదిగా మనం చూస్తే దేవుడు దేనికి దేవుడి కృప అప్పగిస్తాడు. మనం దేవునికి అప్పగిస్తే ఏం చేస్తాడంటే రెండోదిగా మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడు. హల్లెలూయా. మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? మృతులను సైతము లేపే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అపోస్తుల కార్యాలు, అపోస్తుల దినాలు చూస్తే ఎంతోమంది ప్రభు కొరకు హింసించబడ్డారు. ఎంతోమంది ఏమయ్యారు తెలుసా? దేవుని కొరకు ఎంతో ప్రయాస అనుభవించారు. అంటే వారు మృతి చెందడానికి కూడా వారు ఏమవుతున్నారు తెలుసా? ఇష్టపడుతున్నారు దేవుని కొరకు. అయితే ప్రభు అంటున్నాడు, దేవుడు మృతులను సైతము లేపుటకు మన దేవుడు ఎలాంటి దేవుడు అంట? శక్తిమంతుడు. అలా దేవునికి అప్పగిస్తే, ఆయన వాక్యాన్ని ప్రకారం జీవిస్తే దేవుడు మృతులను సైతము లేపగలిగిన శక్తిమంతుడు. చప్పట్లు కొడుతూ ప్రభును స్తుతిద్దాం. హల్లెలూయా. నిజంగా ప్రియత, కొన్నిసార్లు మృతులు అంటే చనిపోవడం శారీరకంగా చనిపోవడం కాదు చెప్తుంది. ఆధ్యాత్మిక కొంతమంది మృతతుల్యమైన ఆధ్యాత్మిక కొంతమంది చనిపోయిన పరిస్థితిలో ఉంటారు, మృతులుగా ఉన్నారు. అంటే శరీరం బాగా ఫిజికల్గా బాగానే ఉన్నారు, కానీ లోపల హృదయం ఎట్లుందంటే ఆధ్యాత్మికంగా చనిపోయిన పరిస్థితిలో ఉన్నారు. వాక్యం తెలుసు కానీ వాక్యాన్ని విడిచి తిరుగుతుంటారు. దేవునికి అయిష్టంకరంగా జీవిస్తుంటారు. దేవునికి విరోధంగా వాళ్ళు అంటే వారు ఆధ్యాత్మికంగా ఎట్లుంటే మృతులైన స్థితిలో వారు ఉన్నారు. పైకి బాగా ఉన్నారు కానీ లోపల దేవుని యొక్క శక్తిని పొందుకొని వారుగా ఈరోజు చాలామంది ఉన్నారు. అయితే ప్రభు అంటున్నాడు, వారిని లేపగలిగే శక్తిని నేను లేపగలిగిన శక్తిమంతుని అంటున్నాడు ఆయన. ఆయన గొప్ప దేవుడు ప్రియది, ఆయన శక్తి గల దేవుడు, మృతులను సైతము లేపగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు, మనం ఆరాధించే దేవుడు. ఈరోజు మృతతుల్యమైన లేకపోతే నువ్వు ఆధ్యాత్మికంగా పడిపోయిన పరిస్థితిలో దేవునికి చాలా దూరంగా వెళ్ళిపోయావేమో, దేవునికి చాలా దేవుని సన్నిధికి రాకుండా చాలా దూరంగా ఉండిపోయావేమో. అయితే ప్రభు అంటున్నాడు, నీ దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసా? దేవుని మందిరంలో నిన్ను నిల్చోబెట్టబోతున్నాడు. దేవుని మందిరంలో నిన్ను నాటబోతున్నాడు. హల్లెలూయా. దేవుని మందిరంలో నేను ఏం చేస్తున్నాడు? పచ్చని ఒలీవ మొక్కల వలె నిన్ను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడు. హల్లెలూయా. మూడోదిగా చివరిగా మనం చూద్దాం, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. యాకోబు 4:12 వచనం. మన దేవుడు ఎలాంటి శక్తిమంతుడు, దేనికి శక్తిమంతుడు చూద్దాం. యాకోబు 4:12 వచనం.
ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి న్యాయమును విధించువాడు ఆయనే రక్షించుటకును
ఆయనే రక్షించుటకును నశింపచేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు.
నశింపజేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన మా వాక్యం. ఒక్కడే ధర్మశాస్త్రము నియమించి న్యాయాన్ని విధించువాడు, ఆయనే రక్షించుటకును నశింపజేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. పరుడుకు తీర్పు తీర్చుటకు నీవెవడు? అలా మూడవదిగా మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే రక్షించుటకు దేవుడు శక్తిమంతుడు. హల్లెలూయా. మన రక్షించడానికి దేవుడు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటూ ఉన్నాడు. హల్లెలూయా. మళ్ళీ కాపాడడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడంటే ఎప్పుడైతే ఆయనకు నువ్వు అప్పగించుకుంటావో, ఆయన వాక్యానుసారంగా జీవిస్తావో, అప్పుడు దేవుడు రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతోనే ఆయన రాబోతున్నాడు. ఎక్కడికి ఏ పరిస్థితిలో వెళ్ళినా ఆ పరిస్థితిలో నీతో కూడా ఆయన ఉండబోతున్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఈరోజు నువ్వు అలాంటి పరిస్థితిలో భయంకరమైన భయంకరమైన స్థితిని అనుభవిస్తున్నావా? అదే ప్రభు అంటున్నాడు, ప్రియదేవుని బిడ్డ, ఆయన నిన్ను రక్షించడానికి సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. నిన్ను కాపాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు, ఈరోజు నన్ను ఎవరు కాపాడుతారు, నన్ను ఎవరు రక్షిస్తారు, నేను పాపంలో పడి ఉన్నాను, పాప కూపంలో ఉన్నాను, ఇక్కడ నన్ను ఎవరు రక్షిస్తారు అని అనుకుంటుంటే ప్రభు అంటున్నాడు, ఆయన రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. అలా ఆయన రక్షించడానికి శక్తిమంతుడు. హల్లెలూయా. ఆయన అంట నశింప చేయుటకును, ఆయనే రక్షించుటకును నశింప చేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, దేవుని మీద ఆధారపడి దేవుని వాక్యానుసారంగా ఎప్పుడైతే నువ్వు జీవిస్తావో ఆయన రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ అపవాది ఎన్ని దాడుల మీద ఉంచినా, అపవాది ఎన్ని దాడుల మీద దండెత్తి వచ్చినా నువ్వేం చేయబోతావు తెలుసా? రక్షింపబోతున్నావు. అలా దేవుడు రక్షించే దేవుడు, రక్షించడానికి శక్తిమంతుడు ఆయన. హల్లెలూయా. వినడానికి చాలా ఈజీగా ఉంటుంది మనకు. ఆ మామూలు విషయమే కదా, ఈ మాటలు ఎప్పుడు వింటూ ఉన్నాం, అందరి సేవకులు చెప్తుంటారు మామూలే. కానీ ఎప్పుడైతే దేవునికి వాక్యానుసారంగా దేవునికి దగ్గరగా నువ్వు జీవిస్తావో, నిజంగా ఆ భయంకరమైన పరిస్థితిలో నుండి దేవుడు నిన్ను రక్షించినప్పుడు అప్పుడు నీకు తెలుస్తుంది దేవుడు ఎంత గొప్ప శక్తిమంతుడో, ఎంత గొప్ప రక్షణ రక్షించేవాడో ఆయన. హల్లెలూయా. వినడానికి ఈజీగా ఉంటుంది, ఎప్పుడు అందరు భాషలు చెప్తుంటారు, ప్రతి వారం చెప్తూ నిద్రపోతుంటారు చాలామంది. హల్లెలూయా. కానీ ప్రభు రోజు ఏ విధంగా ఎలాంటి దేవుడు అంటే నిన్ను రక్షించడానికి ఆయన శక్తిమంతుడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుడు నీతోనే ఉండబోతున్నాడు. మన దేవుడు నశింపజేయడానికి రక్షించడానికి శక్తిమంతుడే. కొన్నిసార్లు మనం చేసే పాపాలను బట్టి కొన్ని టెస్ట్ చేస్తుంటాడు, శోధన చేస్తుంటాడు, శోధిస్తుంటాడు. అది ఎప్పుడైతే ఆ శోధనను జయిస్తావో దేవుడు అద్భుతమైన మార్గం గుండా నేను దేవుడు నిన్ను తీసుకువెళ్తాడు. అద్భుతమైన జీవితాన్ని, అద్భుతమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు ప్రియదేవుని బిడ్డ. కాబట్టి పౌలు అన్నట్టు మేము దేవునికిను ఆయన కృపావాక్యమునకు ఎట్లున్నామంట?
ఎట్లున్నాం? అప్పగించుచున్నాను. ఇక్కడ అన్నాడు, ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. వాళ్ళలో పౌలు 3 సంవత్సరాలు అక్కడ ఏం చేశాడు? పరిచర్య చేశాడు. వారున్న అపోస్తులు ఉన్న ప్రాంతంలో 3 సంవత్సరాలు ఏం చేశాడు పౌలు? ఏం చేశాడు? పరిచర్య చేశాడు. ఎన్నో అద్భుతమైన భయంకరమైన నిందల గుండా, అవమానాల గుండా పౌలు వెళ్ళాడు. అలాంటి పరిస్థితిలో ఎప్పుడు పౌలు ఇతరుల వైపు, ప్రజల వైపు చూసేవాడు కాదు, లోకం వైపు చూసేవాడు కాదు. కానీ ఎప్పుడు ఆయన చూపంతా దేవుని వైపే. హల్లెలూయా. ఆయన దృష్టి అంతా దేవుని వైపే, ఆయన కార్యాల మీదే. హల్లెలూయా. అందుకే పౌలు దేవుడు అంత గొప్పగా ఆశీర్వదించాడు. అద్భుతమైన మాటలు పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడ్డాయి. ప్రియదేవుని బిడ్డ, అద్భుతమైన మాటల చేత ప్రభు ఈరోజు కూడా మనతో ఈరోజు వరకు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయనకు మనం అప్పగించుకుంటే, ఆయన కృపావాక్యానికి అప్పగించుకుంటే దేవుడు ఎలాంటి దేవుడు అంటే నిజంగా రక్షించుటకు శక్తిమంతుడు, ఆయన మృతులను సైతము లేపుటకు శక్తిమంతుడు. దేవుడు అంట క్షేమాభివృద్ధిని కలగజేసే శక్తిమంతుడు ఆయన. హల్లెలూయా. క్షేమం కలగట్లేదా? అదే దేవుని మీద ఆధారపడు. నీకు అన్ని శ్రమలే వస్తున్నాయా? అన్ని బాధలే వస్తున్నాయా? నువ్వు దేవుని మీద ఆధారపడు. దేవుని దగ్గరికి దగ్గరగా రా, ఆయనకు సమీపంగా రా. ఆయనకు సమీపంగా ఎప్పుడైతే వస్తావో అన్నీ కూడా ఆశీర్వాదాలే. క్షేమాన్ని, కృపా క్షేమాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. మనమందరం ఒక ప్రార్థన చేద్దాం, పరీక్షించుకుందాం, అందరం లేచి పడదాం. ఉదయకాల సమయంలో ఈ సంవత్సరం మొదటి ఉపవాస ప్రార్థనలకు మనం తీసుకొచ్చాడు ఆయన. ఈరోజు దేవుని సన్నిధిలో వాక్యం విని వెళ్ళిపోవడం కాదు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు మొట్టమొదటి ఉపవాస ప్రార్థన నేను తీసుకొచ్చావయ్యా. మీరు ఇలాంటి వారు ఇంతవరకు నాతో మాట్లాడవయ్యా. మీరు మృతులను సైతము రక్షించగల శక్తిగల దేవుడు. నిజంగా ఎంత అద్భుతమైన దేవుడు అయ్యా మీరు. రక్షించుటకు మీరు శక్తిమంతుడు అయ్యా. క్షేమాభివృద్ధిని ఇవ్వడానికి మీరు శక్తిమంతుడుగా ఉన్నందుకు అయ్యా మీకు వందనాలు. పరీక్షించుకు ప్రియదేవుని బిడ్డ, ఒక చిన్న ప్రార్థన చేయ. దేవా, నన్ను ఇంతవరకు నన్ను రక్షించావయ్యా, ఇంతవరకు నన్ను కాపాడావు, మీకు వందనాలు. ఈ నూతన సంవత్సరంలో ఈ మొదటి ఉపవాస ప్రార్థనలకు నన్ను నడిపించావయ్యా. మీరు ఎంతగా నన్ను ప్రేమిస్తున్నారయ్యా, మీరు ఎంతగా నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి మొట్టమొదటి ఉపవాస ప్రార్థన నన్ను తీసుకొచ్చావయ్యా. చాలామంది ఉపవాస ప్రార్థన రాకుండా ఇళ్లలో కూర్చుని ఉంటున్నారు, కనికరించండి అయ్యా. మొదటి స్థానాన్ని మీకు ఇవ్వడానికి మాకు అలాంటి చక్కటి మనసు దయచేయండి. ఫస్ట్ ప్లేస్ మీకు ఇవ్వడానికి, మొదటి ప్రయారిటీ మీకు ఇవ్వడానికి మాకు సాయాన్ని దయచేయండి అయ్యా. ఈ సన్నిలో నన్ను బలపరచండి అయ్యా. మీ శక్తి చేత నన్ను నింపండి. దేవునికి నేను కృప ఆయన వాక్యమునకు నేను అప్పగించుకునే బిడగా నన్ను మార్చండి అయ్యా. మీ వాక్యానుసారంగా జీవించే బిడగా నన్ను మార్చండి అయ్యా. వాక్యాన్ని విడిచి తిరగకుండా నాకు సాయాన్ని దయచేయండి అయ్యా. ఈ లోక సంబంధమైన మనసు అంతటి నాలో తీసివేయండి అయ్యా. ఈ లోక సంబంధమైన విచారాలని నాలోంచి కొట్టివేయండి అయ్యా అని ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. నిజంగా నీ ఉదయకాలసలు ప్రభు మనతో మాట్లాడు క్లుప్తంగా కాబట్టి ప్రార్థన చేద్దాం. నిజంగా ప్రభు మనల్ని ఆయన ఆత్మచేత నింపబోతున్నాడు ప్రియదేని బిడ్డ. నువ్వు మొట్టమొదటిగా దేవుని సన్నిలో గడపడానికి మొట్టమొదటి ఈ సంవత్సరపు మొదటి ఉపవాసాన్ని ప్రార్థనకు వచ్చిన్నావు. ప్రభు చూస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ప్రభు నిన్ను గమనిస్తున్నాడు. ఆయన కన్నుదృష్టి నీ మీద ఉంది. ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారం చేయుచున్నదని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చున్నావు. ఆయన చూపు మెల్లనైన చూపు, చల్లని చూపు నీ మీద ఉంది. అందుకే నువ్వు దేవుని సన్నిధికి వచ్చున్నావు ప్రియదేని బిడ్డ. ఇక్కడ ఆయన స్తుతించు, ఆయన ఘనపరచు. దయ్యా నన్ను దేవుని సన్నిధిలో నడిపించావయ్యా, మందిరంలో నన్ను కూర్చోబెట్టావు, నిన్ను ఆరాధించడానికి, నిన్ను ఘనపరచడానికి అయ్యా నీకే వందనాలని దేవుని సన్నిధిలో ఒక చిన్న ప్రార్థన చేయ ప్రియదేని బిడ్డ. నిజంగా అద్భుతమైన కార్యాన్ని ప్రభు మన జీవితంలో చేయబోతున్నాడు. అద్భుతమైన సన్నిధి దేవుణ్ణి నీ మీద కుమ్మరించబోతున్నాడు. ఎప్పుడైతే ఆయనకు అప్పగించుకుంటామో, ఆయన వాక్యాలకు అప్పగించుకుంటామో, నిజంగా దేవుడు గొప్ప దేవుడు, మృతులను సైతము రక్షించే దేవుడు ఆయన. Thank you Jesus. కాబట్టి అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్న ఉదయకాల సమయంలో కాబట్టి అందరు రెండు చేతుల ఆకాశం వైపెత్తి నిజంగా ప్రభును ఘనపరుద్దాం, ఆయన ఆరాధిద్దాం ప్రియదేని బిడ్డ. నీ పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుని ఆరాధించాలి అని ఆయన అంటున్నాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ దయచేసి ఎవరు మౌనంగా ఉండొద్దు. దేవుని సన్నిధిలో గడుపుతున్న నీలో, దేవుని సన్నిధిలో గడుపుతున్న నీవు ఒక నూతనమైన కార్యాన్ని ఆయన చేయబోతున్నాడు. లెమ్ము తేజరిల్లుము, వెలుగు నీ మీదకి వచ్చి ఉన్నది అని సెలవిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఎక్కడైతే పడిపోయావో ఆ ప్రాంతం నుంచి లేచి నిలబడు అంటున్నాడు ప్రియదేని బిడ్డ. నిన్ను మార్చబోతున్నాడు నూతన వ్యక్తిగా. ఇదిగో పాతవి గతించును, సమస్తము నూతనమయ్యేవని సెలవిచ్చావయ్యా. నూతనమైన బిడ్డగా నన్ను మార్చండి అయ్యా, నూతనమైన వ్యక్తిగా నన్ను మార్చండి, నీకు ఇష్టానుసారంగా నీకు ప్రియమైన బిడ్డగా నన్ను మార్చండి అని ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. రెండు చేతులు ఆకాశం వైపు ఎవరు అటు ఇటు తిరగరు దయచేసి. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఈ సంవత్సరం మొదటి ఉపవాస ప్రార్థనలో నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. అందుకే దేవుని సన్నిధిలోకి నడిపించాడు. ఈరోజు ఎంతో మంది ఉన్నారు, వారికి లేని ధన్యత దేవుడు నీకు ఇచ్చాడు. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నిన్ను రక్షించడానికి శక్తిమంతుడు ఆయన. మృతులను సైతము లేపగల శక్తిమంతుడు ఆయన ప్రియదేని బిడ్డ. మనకు క్షేమాభివృద్ధిని కలగజేసే శక్తిమంతుడు ఆయన.
కాబట్టి అందరూ కలిసి నిజంగా దేవుడు మన పక్షాన ఉన్నాడు ప్రియదేవుని బిడ్డ. ఆయన మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు? Thank you Jesus. అయ్యా, ఈ మొదటి ఉపవాస ప్రార్థనలను తీసుకొచ్చావయ్యా, నీకే వందనాలయ్యా. నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నావయ్యా, నీ ఆత్మచేతను నింపండి. ఈ సంవత్సరం చివరి వరకు నేను ఈ విధంగా మీ సన్నిధిలో కనపడ్డాను, నా కృపను అనుగ్రహించండి అయ్యా. ప్రతి సహవాసాన్ని రావడానికి నాకు సహాయాన్ని అనుగ్రహించండి. ప్రార్థన చేయి. దేవుడు అలాంటి అవకాశాన్ని దేవుడికి అనుగ్రహిస్తాడు. ఎన్ని ఆటంకాలు వచ్చినా రాకుండా నువ్వు దేవుడి సన్నిధిలో ఉండలేవు. ఎందుకంటే నీవు ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నావు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఎడబాయని కృపతో ఆయన మనల్ని కాపాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, రోజు ఆయన ప్రేమలో మార్పు లేదు. ఆయన ఎల్లప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన ఎల్లప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఎడబాపకుండా ఆయన ప్రేమిస్తున్నాడు. కొన్నిసార్లు నీ భర్త అని, లేకపోతే నీ భార్యని, పిల్లల్ని, తల్లిదండ్రులు, లేకపోతే నీ పిల్లలు ప్రేమించరు, ఎప్పుడు ప్రేమించరు. అయితే ఆయన ఎడబాపకుండా నిన్ను ప్రేమిస్తాడు. ప్రియదేవుని వారిలోనైనా కొన్నిసార్లు ప్రేమించుకుని ఉంటారు, కానీ మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? ఎడబాపకుండా మళ్ళీ విడిచిపెట్టకుండా ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన కనుదృష్టి మన మీద ఉంది ప్రియదేవుని బిడ్డ. ఆయన ఆకాశం నుంచి నువ్వు ఆరాధించే ఆరాధన ఆయన చూస్తున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఏ హృదయంతో అయితే నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్న ఆ హృదయాన్ని చూస్తున్నాడు ఆయన. కాబట్టి ఆరాధించు. ఎవరు చూస్తున్నారని ఆరాధించదు ప్రియదేవుని బిడ్డ. మీ రెక్కల చాటును భద్రపరుచుకున్నారయ్యా, మీకే వందనాలు. గొప్ప దేవ, మీకు వందనాలు తండ్రి. బలమైన సన్నిధిని బట్టి మీకు వందనాలు. వాక్యంలో వెలుచుండగా పరిశుద్ధాత్ముడ నాతో మాతో మీరు సూటిగా మీరు మాట్లాడండి తండ్రి. గొప్పదే ఈ మాటలు విని బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారిచ్చే, వినకుండా ఆటంకపరిచే ప్రతి చీకటిని, నిర్లక్ష్యపరిచే ప్రతి చీకటిని యేసు నామములో శపిస్తున్నామయ్యా. ప్రతి ఒక్క బిడ్డను మీ శక్తి చేత, మీ బలం చేత నింపి నడిపించండి. మీ కార్యాన్ని మీరు జరిగించమని ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Jesus Christ Alive Ministries Faith World Bible College course CTH second batch. అర్హత 10వ తరగతి 10 నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ 2023. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. ఫోన్ నంబర్ 9849601107. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.